ఈ వీడియోలో టాప్ ఫైవ్ క్రిప్టో కరెన్సీ మరియు ఈ ఇయర్లో ఎక్కువ ప్రాఫిట్స్ ఇచ్చిన కాయిన్ ఏంటో చూద్దాం. నెంబర్ ఫైవ్, ఎక్స్ఆర్పి. మనం క్రిప్టో కరెన్సీ యొక్క ర్యాంకింగ్ని మార్కెట్ క్యాప్ అండ్ గ్లోబల్ వాల్యూమ్ని బేస్ చేసుకు ఇస్తాం. అండ్ దీని యొక్క మార్కెట్ క్యాప్ చూస్తే thirteen lakhs twenty six thousand one one eight C R వరకు మనం చూడొచ్చు. Number four, B N B, Binance coin. దీని యొక్క మార్కెట్ క్యాప్ మనం చూస్తే fourteen lakhs fifty nine thousand one sixty seven C R అయితే మనం చూడొచ్చు. నెంబర్ త్రీ, టెథర్. దీని యొక్క మార్కెట్ క్యాప్ మనం చూస్తే sixteen lakh eighty five thousand three fifty six C R అయితే మనం చూడొచ్చు. నెంబర్ టూ వచ్చేసి ఇథీరియం. దీని యొక్క మార్కెట్ క్యాప్ మనం చూస్తే forty three lakh thirty one thousand five forty four C R అయితే మనం చూడొచ్చు. నెంబర్ వన్, అందరికీ తెలిసిందే, king of all crypto currency bitcoin. దీని యొక్క మార్కెట్ క్యాప్ మనం చూస్తే two crores three lakhs thirty five thousand two seventy one C R మనం చూడొచ్చు. మరియు రెండు వేల తొమ్మిది నాటికి రెండు వందల వరకు ఉన్న బిట్ కాయిన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి కోటి రూపాయల పైన చేరింది. ఇది ఇంతలా పెరగడానికి గల కారణం దీని యొక్క లిమిట్స్. దీన్ని క్రియేట్ చేసినప్పుడే కేవలం ఇరవై ఒక మిలియన్ల బిట్ కాయిన్ వరకు వచ్చేలా మాత్రమే డిజైన్ చేశారు. దీనివల్లే ఇది అమాంతంగా పెరిగింది. చివరిగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎక్కువ రిటర్న్స్ ఇచ్చిన కాయిన్ బిఎన్బి. ఇది సుమారు one nought nine point five percent వరకు రిటర్న్స్ ఇచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.